Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈ రోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళని వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. మీ లైఫ్లో మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. కానీ ఇది జనరల్ రీడింగ్, సో మీకు మ్యాచ్ అయిన మెసేజ్ మాత్రమే మీరు తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజ్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? మరి చూద్దాం యూనివర్స్ మెసేజ్ ఈరోజు మీకోసం ఎలా ఉండబోతున్నాయి. యూనివర్స్ ఈరోజు మా వ్యూయర్స్కి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. Shadow side, confusion, reunion, forgiveness, broken, reflection, guilty, ego. అబ్బబ్బబ్బబ్బా, కార్డ్స్ ఏమన్నా ఉన్నాయండి ఇక్కడ? Shadow side, reflection, guilty, ego, forgiveness, broken, confusion, holding back, responsibilities. Okay, reveal, bottom of the deck reveal అండి. సో మరి మీ పర్సన్ ఏదో మీతో చెప్పాలి అనుకుంటున్నారు, తను మీ దగ్గర తను ఏదో రివీల్ చేయాలి అనుకుంటున్నారనమాట. తన మనసులో ఉన్న ఫీలింగ్సా, లేదా మీ వెనుకల తను ఏదైనా చేశారా మీకు తెలియకుండా, మీకు తెలియకుండా ఈ పర్సన్ మోసం చేశారా, లేదా మీ గురించి ఈ పర్సన్ గాసిప్స్ లాంటిది ఏదైనా చేశారా, what ever. ఈ పర్సన్ తను ఏదో మీ దగ్గరికి వచ్చి తను ఏదో రివీల్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఏదో నిజం అనేది మీతో ఈ పర్సన్ చెప్పాలి అనుకుంటున్నారనమాట. Okay, I want to tell you the truth.
నీతో నేను నిజం చెప్పాలి అనుకుంటున్నాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, రివీల్ చేయాలి, తను ఏదైతే దాచిపెట్టారో అదంతే పర్సన్ మీ దగ్గరికి వచ్చి తను రివీల్ చేయాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, వీటికి వేరే డెక్ నుంచి మనం క్లారిఫికేషన్ చేస్తాం. ఓకేనా? షాడో సైడ్ కార్డ్కి క్లారిఫికేషన్, షాడో సైడ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, షాడో సైడ్ కార్డ్కి క్లారిఫికేషన్. వావ్, బ్యూటిఫుల్ అండి. ఈరోజు ఈ పర్సన్ ఎందుకో మిమ్మల్ని మిస్ అవుతూ ఉండొచ్చు. తను చేసిన తప్పులు అనేది ఈ పర్సన్కి చాలా వెంటాడుతున్నట్టున్నాయి. You made me realize my faults. ఈ పర్సన్ తను ఏదైతే తప్పులు చేశారో తను రియలైజ్ అవుతున్నాను, నీ విషయంలో నేను ఏదైతే తప్పులు చేశానో అదంతా నాకు తెలిసి వస్తుంది అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, చాలా మిస్ అవుతున్నట్టున్నారు మీ పర్సన్ మిమ్మల్ని, కానీ తను ఓపెన్ అవ్వలేకపోతున్నారు. తన తప్పు అనేది ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు. మీతో ఉంటే బాగుంటుంది కదా, మీతో లైఫ్ ఉంటే బాగుంటుంది కదా, సో మళ్ళీ అలాంటి రోజులు వస్తే బాగుంటుంది కదా, మళ్ళీ అలాంటి రోజులు అనేది మీతో గడపాలి అండ్ అంత క్లోజ్గా ఉండాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉంది. ఓకే, మీతో క్లోజ్గా మూవ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందండి. మీరు ఈ పర్సన్ విషయంలో ఎంత క్లోజ్గా ఉండాలి అండ్ ఈ పర్సన్ ఎప్పుడు మీ పర్సనే అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు కదా, ఫీల్ అవుతారు ఎప్పటికీ కూడా. అలాగే మీ పర్సన్ కూడా తను మీ విషయంలో అలాగే ఫీల్ అవుతున్నారు. తను తప్పుల మీద తప్పులు అండ్ ఇగ్నోర్ చేయడము ఇదంతా చేసినట్టున్నారు. ఈ పర్సన్ ఏంటిదంటే మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అనే ఇంటెన్షన్తో మీ లైఫ్లో వచ్చారండి. తనకి ఇక్కడ మీ మీద తను అట్రాక్షన్తో ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారనమాట. ఇక్కడ తను రావడం మీ మీద ప్రేమతో కాదు, కేవలం అది ఆకర్షణ. కానీ వచ్చాక ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. అది తనకు తెలియకుండానే ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో తను రియలైజ్ అవుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ ఉందన్నమాట. ఓకే, సో ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ రెజొనేట్ అవుతుంది లేదా అవ్వకపోవచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ అయితే ఇక్కడ కార్డ్ ప్రకారం తను నీ విషయంలో నేను రియలైజ్ అవుతున్నాను, నా తప్పులు ఏంటో నాకు తెలిసి వస్తుంది, నేను ప్రాక్టికల్గానే నీ లైఫ్లో వచ్చాను కానీ అండ్ చాలా ఇబ్బందులు కూడా నేను పెట్టాను, కానీ నాకు తెలియకుండానే నువ్వు నాకు చాలా గుర్తుకు వస్తున్నావు, మళ్ళీ నీ లైఫ్లో మళ్ళీ ఉండాలి, ఆ పాత రోజులు ఏదైతే ఉంటుందో అలాంటి లైఫ్ అనేది మళ్ళీ గడపాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే ఇంటెన్షన్ ఉంది. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా తనే చూడండి, ఇక్కడ the fool card వచ్చింది. మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, మీతో హ్యాపీగా ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు. సో హ్యాపీగా ఉండాలి అనే ఇంటెన్షన్ అయితే ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, నాకు తెలిసి ఈ పర్సన్ అతి తొందరలో మీ లైఫ్లో రావచ్చు, లేదా తన వైపు నుంచి మీకు హాయ్ అని మెసేజ్ కూడా రావచ్చు అనమాట. ఓకే, ఎందుకంటే తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కదా, అందుకనే ఈ పర్సన్ తను స్టేటస్లో సాడ్గా ఏదైనా స్టోరీ పెట్టుకోవడం కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, లేదా తను ఏదో విధంగా ఈ పర్సన్ తను చాలా సాడ్గా ఉన్నారు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనే విధంగా తను మీకు తెలియజేయడానికి తను ఆ విధంగా ప్రయత్నాలు లాంటిది చేయొచ్చు. ఓకే, కన్ఫ్యూజన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, కన్ఫ్యూజన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చింది? కన్ఫ్యూజన్ కార్డ్కి క్లారిఫికేషన్. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఈ పర్సన్ తను ఏంటిదంటే మీకు కాల్ చేయాలి అనే ఇంటెన్షన్ తనకు ఉంది, కానీ ఒకసారి ఏంటిదంటే వద్దనిపిస్తుంది. ఇక్కడ చూడండి, జగ్లింగ్ సిచ్యువేషన్, కాల్ చేయాలా వద్దా, మాట్లాడాలా వద్దా అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. తికమక పరిస్థితి ఉంటుంది కదా, అలాంటి పరిస్థితి మీ పర్సన్ ఎదుర్కొంటున్నారనమాట. ఇక్కడ తనకు ఒకసారి ఏంటిదంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకు కలుగుతుంది. ఇంకొకసారి ఏంటిదంటే కాల్ చేయాలా మరి వద్దా, కాల్ చేస్తే తన మీ దృష్టిలో తన స్థానం పడిపోతుందా, తక్కువైపోతుందా అనే ఇంటెన్షన్ మళ్ళీ ఆ విధంగా ఆలోచించడం, మళ్ళీ కాల్ చేయాలి అనిపించడం, ఏదైతే అదే అవుతుంది, సో కాల్ చేద్దాం, సో మాట్లాడదాం, ఈ డిప్రెషన్ ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను, సో ఒకసారి కాల్ చేస్తే అయిపోతుంది కదా, మాట్లాడితే అయిపోతుంది కదా అన్నట్టుగా తను అనుకుంటున్నారనమాట. ఓకే, మీతో మాట్లాడాలి అనే పర్సన్ చాలా జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. చాలా ఆతృత కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. తను మీ విషయంలో ఏదో స్టేబుల్ నిర్ణయం ఏదైనా తీసుకోవాలా, లేదా ఈ పర్సన్ ఏదైనా ఈ కనెక్షన్లో తను ఏదైనా ఆఫర్ లాంటిది ఇవ్వాలా, అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఎలా నమ్మించాలి, తనని మీరు నమ్ముతారా లేదా, తనని తన మైండ్లో చాలా ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ ఇక్కడ వస్తున్న మెసేజ్ ఎక్కువగా తనని మీరు నమ్మరు అనే విషయం ఈ పర్సన్కి తెలుస్తుందన్నమాట. తను చచ్చినా సరే మీరు తనని నమ్మరు అని పర్సన్ అనుకుంటున్నారు. సో ఈ టెన్షన్ అండ్ ఈ జగ్లింగ్ సిచ్యువేషన్ ఇదంతా తను ఎలా క్లియర్ చేసుకోవాలి అని పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదన్నమాట. ఓకే, ఏదో ఒక స్టాండ్ అయితే తీసుకోవాలి, ఏదైనా నిర్ణయం అయితే తీసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, ఈ కనెక్షన్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. తన దృష్టిలో మీరు ఇప్పుడు హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఇండిపెండెంట్ పర్సన్, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అని పర్సన్ అనుకుంటున్నారండి. మీరు ఎవరి మీద ఆధారపడడం లేదు. ఈ కనెక్షన్లో ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, రీయూనియన్ కార్డ్కి క్లారిఫికేషన్, రీయూనియన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, రీయూనియన్ కార్డ్కి క్లారిఫికేషన్. రీయూనియన్ కార్డ్కి మళ్ళీ రీయూనియన్ కార్డే వచ్చిందండి. The fool card మీకు అందరికీ తెలుసు. అండ్ ఇక్కడ రీయూనియన్ కార్డ్ అనమాట. ఓకే, ఈ పర్సన్ ఎందుకు అండి చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని తను చాలా హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉండాలి. మేబీ మీకు ఏదైతే ఈ పర్సన్ ఏ విషయంలో అయితే బాధ పెట్టారో సేమ్ తనకి కూడా అలాంటి సిచ్యువేషన్ అనేది ఎదురై కూడా ఉంటుందన్నమాట. ఓకే, అందుకని ఈ పర్సన్ చాలా బాధపడుతున్నట్టున్నారు. సో మీకు ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ చేశారు. తను వేరే విషయంలో తనకి హార్ట్ బ్రేక్ అయింది, తను చాలా బాధపడుతున్నారు. ఏం చేయాలో ఏమి అర్థం కావడం లేదు. సో ప్రజెంట్ ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. అండ్ మీ విలువ ఏంటిదో ఈ పర్సన్కి తెలుస్తుందండి. తనకి తను ఈగో వలన మీ ముందు వచ్చి తను నిలబడకపోయి ఉండొచ్చు, కానీ మీ విలువ ఈ పర్సన్కి చాలా క్లారిటీగా కంటికి కట్టినట్టుగా తనకి కనిపిస్తుంది. ఈ పర్సన్ ఏంటిదంటే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి తను మాట్లాడాలి అనే ఇంటెన్షన్ తనకు ఉంది, కానీ కొన్ని గిల్టీనెస్, ఎలాంటి మొహం పెట్టుకుని మాట్లాడతాం, ఎలా మాట్లాడతాం అన్నట్టుగా ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, సో తను ఏంటిదంటే ఇక్కడ హర్మిట్ కార్డ్ వచ్చింది, త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది. సో పర్సన్ తను హీల్ అవ్వాలి అండ్ హీల్ అయిన తర్వాత ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మీకు ఈ పర్సన్ ఎలాంటి పరిస్థితి అనేది తను తీసుకొచ్చారో మీ పర్సన్ కూడా అలాంటి పరిస్థితి ఈ పర్సన్ కూడా ఎదుర్కొంటున్నారనమాట. ఓకే, తర్వాత ఇక్కడ హీలింగ్ తర్వాత ఈ పర్సన్ మీతో రీయూనియన్ అయితే చేస్తారండి. ఓకే, మీరు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ person present and juggling situation and హీలింగ్లో ఉన్నారనమాట. అంటే తను తనకు తను తన మనసాక్షికి తను ఆన్సర్ ఇవ్వడం లాంటిది అనమాట. ఓకే, ఇలాంటి తప్పు చేశాను, ఇలా బాధ పెట్టాను, నా విషయంలో ఒక పర్సన్ ఒక మంచి పర్సన్ బాధపడ్డారు, అదంతా ఉంటుంది కదా. సో పర్సన్ ఏంటిదంటే తన ఆత్మసాక్షికి తను చెప్పుకోవడం, తర్వాత మీకు వచ్చి కూడా ఈ పర్సన్ మేబీ అపాలజీ అడగడం కానీ, లేదా చాలా ప్రేమ చూపించడం కానీ, సో ఇంత మిస్ అయ్యాను, ఇంత బాధ పెట్టాను కదా, సో సారీ, ఈ విధంగా ఈ పర్సన్ చెప్పే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, మళ్ళీ మీ లైఫ్లో అయితే ఈ పర్సన్ వస్తారు. ఓకేనా, మళ్ళీ న్యూ బిగినింగ్ కూడా తీసుకుంటుంది. ఓకే, ఫర్గివ్నెస్ కార్డ్కి క్లారిఫికేషన్. మేబీ పర్సన్ ఇప్పుడు ఒకవేళ రీయూనియన్ అయితే అండి, ఈ పర్సన్ డెఫినెట్లీ మీతోనే ఉంటారు తను. ఓకేనా, తను మిమ్మల్ని వేరే పర్సన్తో కూడా తను కంపారిజన్ చేసి ఉంటారు, మీరు రైటా, వా రైటా, నువ్వా తన అన్నట్టుగా. ఓకే, కానీ పర్సన్ మిమ్మల్ని తను చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. ఓకే, ఏంటిదంటే ఈ పర్సన్ మిమ్మల్ని వేరే పర్సన్తో తను కంపారిజన్ చేసిన తర్వాత మీ ముందు ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు దేనికి పనికిరారు అన్నట్టుగా ఈ పర్సన్కి తెలిసింది, తెలుస్తుంది కూడా. అందుకనే మనకి ఇక్కడ హర్మిట్ కార్డ్ వచ్చింది కదా, తను బాధపడ్డారు. సో మీరు తనకంటే చాలా బెటర్ పర్సన్, చాలా మంచివారు అనే పర్సన్కి అర్థమవుతుంది అనమాట. ఓకే, ఫర్గివ్నెస్ కార్డ్కి క్లారిఫికేషన్, ఫర్గివ్నెస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ కనెక్షన్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. ఈ కనెక్షన్లో తను ఏదైతే ఎఫర్ట్స్ పెట్టలేదో ఈ పర్సన్ ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ past person, past life connection, soulmate కూడా అయి ఉంటారనమాట. ఓకే, తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి, చాలా మిస్ అవుతున్నారు. అండ్ తన మీద మీలాగా ప్రేమ చూపించేవారు, తనతో ప్రేమగా మాట్లాడేవారు ఈ పర్సన్ లైఫ్లో లేరు. ఓకే, తను ప్రజెంట్ ఎలాంటి వర్క్ చేద్దాము అని అనుకున్నా తన వర్క్ మీద తను ఫోకస్ చేయలేకపోతున్నారనమాట. చాలా డిస్టర్బ్ అవుతున్నారు మీ విషయంలో. అండ్ ఎందుకు డిస్టర్బ్ అవుతున్నారంటే మీలాంటి వారు తన లైఫ్లో లేరు. అండ్ మీలాంటి పర్సన్ని తను మిస్ అయ్యారు, మిస్ అవుతున్నారు కూడా. ఓకే, అందుకనే ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట. ఆ ప్రేమ, ఆ కేరింగ్ ఈ పర్సన్ తను చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటిదంటే మీకు ఎమోషనల్లీ తను కనెక్ట్ అవుతున్నారండి. అండ్ ఈ పర్సన్కి మీ మీద తనకి చాలా ఫ్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది.
తను మీ వైపు నుంచి కొన్ని బెనిఫిట్స్ అయితే ఈ పర్సన్ కావాలనుకున్నారనమాట. కానీ ఆ బెనిఫిట్స్ మీ సైడ్ నుంచి తనకి అందడం లేదు. అందుకని ఈ పర్సన్ ఒక డెవిల్ లాగా మీ మీద తను చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. అంటే తను ఏదైతే పొందాలి అనుకున్నారో అది పొందలేకపోతున్నారు. మిమ్మల్ని ఎంత నమ్మించినా సరే మీరు తనని నమ్మే పొజిషన్లో మీరు లేరు. తనని అన్ని విధాలుగా మీరు తనని దూరం పెడుతున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఈ పర్సన్కి. ఓకే, బ్రోకెన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, బ్రోకెన్ కార్డ్కి క్లారిఫికేషన్. మీరు తనని నమ్మడం లేదు. మిమ్మల్ని మీరు కాపాడుకునే పరిస్థితిలో మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారనమాట. మీ పర్సన్ని నమ్మే పరిస్థితి మీకు లేదు, మీరు నమ్మరు కూడా. ఇక్కడ చూడండి, ఒక ఫీమేల్ పర్సన్ తనకి చాలా హార్ట్ బ్రేక్ అయింది ఈ పర్సన్ని నమ్మి. ఈ పర్సన్ ఏంటిదంటే దోచుకొని వెళ్ళిపోవడం, అంటే ఒక దొంగలాగా ఉంటుంది కదా, ఏదో సామెత నేను చాలా వీడియోల్లో చెప్పాను. అలాంటి పర్సన్ అనమాట తను. ఓకే, తన అవసరం ఉంటే ఈ పర్సన్ చాలా ప్రేమగా మాట్లాడతారు. తనకి అవసరం లేదనుకోండి, అందితే జుట్టు, అందకపోతే కాలు పట్టుకుంటారనమాట. కానీ మీరు ఏంటిదంటే తన ఆ పిచ్చి వేషాలకి మీరు చాలామంది చాలా విధాలుగా హర్ట్ అవుతున్నారు. అరే పర్సన్ ఎందుకు ఇలా ఉంటారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తారు, తనలో ఈ ఇన్మెచ్యూరిటీయా లేదా ఏంటిది ఇది అసలు, లేదా మీ అమాయకత్వంతో తను ఆడుకుంటున్నారా, మీకు ఏం అర్థం కావడం లేదు. సో మీరు తన నుంచి చాలా లెసన్స్ నేర్చుకొని మీకు చాలా హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి ఇక మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారనమాట. అమ్మ నేను నమ్మని పర్సన్ ఇంకా నా వల్ల కాదు, తనని నమ్మితే సో ఆ టెన్షన్ అనేది మీరు పడలేకపోతున్నారనమాట. తను రాకున్నా సరే కానీ ఈ టెన్షన్ అనేది మీకు అవసరం లేదు అన్నట్టుగా మీరు అనుకుంటున్నారనమాట. అందుకనే మీ పర్సన్ మీ మీద తను చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. అంటే తను అనుకున్నది మళ్ళీ మీ వైపు నుంచి తను పొందాలి అనుకుంటున్నారు కానీ అది జరగడం లేదు అనే ఆ అబ్సెసివ్నెస్ ఉంటుంది కదా, కోపం, జలస్, ఇదంతా. మళ్ళీ పర్సన్ని నమ్మించాలి, మళ్ళీ తన లైఫ్లో వెళ్ళాలి, ఎలా నమ్మించాలి, ఎలా నా గ్రిప్లోకి తీసుకురావాలి అనే పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదనమాట. ఓకే, రిఫ్లెక్షన్ కార్డ్కి క్లారిఫికేషన్, రిఫ్లెక్షన్ కార్డ్కి క్లారిఫికేషన్, రిఫ్లెక్షన్ కార్డ్కి క్లారిఫికేషన్.
ఓకే, మీ విషయంలో తనకి క్లారిటీ వచ్చేసింది. నాకు నీ విషయంలో చాలా క్లారిటీ వచ్చేసింది, ఇంకా నేను వదిలిపెట్టను. సో నీ లైఫ్లో నేను మళ్ళీ వస్తున్నాను, నువ్వు చూస్తూ ఉండు, మళ్ళీ నేను నా లైఫ్లో తీసుకొస్తాను నా లైఫ్ పార్ట్నర్గా అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, సో తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేబీ తను చాలా హ్యాపీగా ఉన్నారు, తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మీరు తన soulmate and past life connection అన్నట్టుగా ఇక్కడ ఈ రోజు మెసేజ్ అయితే ఉందన్నమాట. అతి తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారంటే మీకు కూడా తను క్లారిటీ అనేది ఇవ్వబోతున్నారు. ఓకే, ఇక్కడ చూపిస్తుంది. సో ఏంటిదంటే ఈ పర్సన్ చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు మీ మీద. అండ్ మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటున్నారు. మీకు చాలా హార్ట్ బ్రేక్ అయింది ఈ పర్సన్ విషయంలో. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. దానికి పర్సన్ ఏంటిదంటే మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు ఒకవేళ హ్యాపీగా ఉండి ఉంటే ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, గిల్టీ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, గిల్టీ కార్డ్కి క్లారిఫికేషన్, గిల్టీ కార్డ్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అండి, అన్కండిషనల్ లవ్, ఎంప్రెస్. మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక దేవత, ఒక దేవకన్య, మేలైతే ఒక ఎంపరర్, ప్రిన్స్, ప్రిన్సెస్ లాగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారనుకుంటున్నారండి పర్సన్. తనని కేర్ చేయడం లేదనుకుంటున్నారు, తనని లెక్క చేయడం లేదనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ మీరు చాలామంది చాలా ఇంప్రూవ్ అయ్యారండి. అదే మీ ఫేస్లో ఏదో తెలియని గ్లోయింగ్ అండ్ హ్యాపీనెస్ అండ్ మీరు రెడీ అయ్యే విధానం, మీ లైఫ్లో చాలా గ్రోత్ ఉందండి. ఇక్కడ ఒక పర్సన్ తన చుట్టూ ఎల్లో కలర్ ఉంది. సో తను చాలా కష్టం నుంచి ఒక కొత్త ఫ్లవర్ లాగా తను మేబీ మీరు చిగురిస్తున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అందుకనే మీ పర్సన్ మీకు మేబీ మీకు తను చాలా అట్రాక్ట్ అవుతున్నారు అని పర్సన్ అంటున్నారు. ఓకే, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మీకు చాలా పెయిన్ ఇచ్చాను అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఓకే, మీ హార్ట్ని తను చాలా విధాలుగా చాలాసార్లు డ్యామేజ్ చేశాను అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, ఇక్కడ గిల్టీ అనేది తనని చాలా వెంటాడుతుంది, ఆ గిల్టీనెస్ అనేది. ఓకే, ఇక్కడ చూడండి ఈగో, ఈగో ఉంది ఈ పర్సన్కి, చాలా ఈగో ఉంది.
తనకి ఈగో ఉంది, కానీ పర్సన్ తనకు తెలియకుండానే పర్సన్ మీకు చాలా కనెక్ట్ అయిపోయాను, ఏ కనెక్షన్ నుంచి నేను బయటపడలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావడం లేదు, కానీ మీతో అన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అని ఉంది, కానీ ఈగో అనేది అడ్డొస్తుంది, ఎలా షేర్ చేసుకోవాలో అర్థం కావడం లేదు అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, ఈగో కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, మీ లైఫ్లో రావాలని ఉంది పర్సన్కి. ఈ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్, కానీ తను ఆ ఈగో అనేది పక్కకు పెట్టి మరి మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందండి. అతి తొందరలో ఈ పర్సన్ మీ లైఫ్లో రావచ్చు, వస్తారు కూడా. ఓకే, ఇక్కడ ఈ కనెక్షన్లో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి. ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది, ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. నాకు తెలిసి పర్సన్ మీ గురించి తను వేరే వారి దగ్గర తను డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు. మీ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారంటే తను చాలా ఇంట్రెస్టెడ్గా వింటారనమాట. ఓకే, చాలా ఇంట్రెస్ట్గా మాట్లాడతారు, చాలా ఇంట్రెస్ట్గా వింటారు. ఇంకా ఇంకా మాట్లాడితే బాగుండు, ఈ పర్సన్ గురించి ఇంకా ఎవరైనా మాట్లాడితే బాగుండు, సో అది వినడానికి తను చాలా ఇష్టపడుతున్నారనమాట. ఓకే, మీ గురించి ఎవరైనా మాట్లాడితే తన హార్ట్ బీట్ అనేది చాలా స్పీడ్గా కొట్టుకోవడము, మళ్ళీ తనకి క్లోజ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి పెరిగిపోతుంది అనమాట. ఓకే, అందుకని ఇక్కడ ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి. కానీ తనలో నెగటివ్ ఫీలింగ్ అనేది ఉండొచ్చండి పర్సన్లో. ఓకే, అది కూడా చూసుకోండి. ఓకే, ఏదైనా నెగటివ్ ఇంటెన్షన్తో కూడా రావచ్చు. కొంతమంది ప్యూర్ లవ్తో వచ్చినా, కొంతమంది నెగటివ్ ఇంటెన్షన్ అంటే తన అవసరం కోసం రావచ్చు. అది కూడా మీ పర్సన్ ఎలాంటి వారు అనేది మీకు తెలుస్తుంది కదా. మీరు తనతో రిలేషన్లో ఉన్నారు కదా, ఆ పర్సన్ తను తన బెనిఫిట్స్ కోసం వస్తున్నారా, మీ మీద తను లవ్తో వస్తున్నారా అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకే, హోల్డింగ్ బ్యాక్ కార్డ్కి క్లారిఫికేషన్, హోల్డింగ్ బ్యాక్ కార్డ్కి క్లారిఫికేషన్, హోల్డింగ్ బ్యాక్ కార్డ్కి clarification. Okay, two of swords, major arcana. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఏదో ఒకటి ఎండ్ అయింది. ఈ పర్సన్ తన మేబీ తన లైఫ్ పార్ట్నర్, మేబీ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే తన లైఫ్ పార్ట్నర్తో తనకి సెట్ అవ్వడం లేదు. మీరు సింగిల్ అయి ఉంటే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారంటే, మేబీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారంటే ఆ పర్సన్కి ఈ పర్సన్కి సెట్ అవ్వడం లేదు. అంటే వారు కాకుల్లాగా పోడ్చుకొని తినేవారనమాట. ఈ పర్సన్ని అర్థం చేసుకోవడం కంటే అపార్థం చేసుకోవడం ఎక్కువ. అందుకని ఈ పర్సన్ ఏంటిదంటే వారి లైఫ్లో నుంచి పర్మనెంట్గా దూరం అయిపోవాలి, ఆ రిలేషన్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు అనే పర్సన్ అంటున్నారనమాట. ఓకే, ఇక్కడ వాళ్ళతో తనకి ఏదైతే ఉంటుందో మెమోరీస్ అదంతా తను కాల్చి బూడిద చేసేసి యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచించే ఛాన్స్ అనేది ఉంటుంది డెఫినెట్లీ. ఓకేనా? ప్రజెంట్ ఈ పర్సన్ తన లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ వలన తను సఫర్ అవుతున్నారు. రొమాంటిక్ థర్డ్ పర్సన్ అండ్ కొంతమంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే తన లైఫ్ పార్ట్నర్ విషయంలో, కొంతమంది ఫ్యామిలీ కూడా ఉండొచ్చు, కొంతమంది కిడ్ విషయంలో కూడా సఫర్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, మేబీ తన లైఫ్లో కిడ్ ఉన్నారు అండ్ సో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మీకు ఈ పర్సన్ ఎలా న్యాయం చేయాలి ఎలాగా అన్నట్టుగా తను సఫర్ అవుతూ ఉండొచ్చు అనమాట. అండ్ మీకు కూడా న్యాయం చేయాలి, మీకు కూడా టైం ఇవ్వాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, మేబీ మీలాంటి ప్రేమ పంచే పర్సన్ తనకి దొరకరు అండ్ ఈ పర్సన్ మీద మీరు చాలా ప్రేమను చూపించి ఉన్నారు, తన గురించి మీరు చాలా త్యాగాలు కూడా చేసి ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ అదంతా గుర్తుగా అయితే తెచ్చుకుంటున్నారనమాట. ఓకేనా? సో ఇక్కడ రాసులు అంటే అండి నాకు మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి అనేది ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ వృషభం, కన్యా, మకర రాశి కూడా ఉండొచ్చు. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో అన్ని రాశుల వారైతే చూసుకోండి, కానీ ఎక్కువగా మిథునం, తుల, కుంభ అండ్ మేషం, సింహం, ధనుసు. ఓకే, ఈ రాశుల వారు ఎక్కువగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అనేది చూసేస్తాం. లైక్ చేయలేదు ఇంకా అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది చూద్దాం. ఓకేనా? మేషరాశి వారు మీ లైఫ్లోకి ఈరోజు ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చండి. వారితో మీకు రీయూనియన్ అవుతుంది. ఈ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, వారితో రీయూనియన్ అవ్వబోతుంది, హ్యాపీగా ఉంటారు. ఓకే, కానీ తనలో ఇన్మెచ్యూరిటీ కూడా ఉంటుంది, సో అది చూసుకోండి. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. అండ్ మిథున్ రాశి వారు మీ ప్రేమ అంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారు అండ్ తన గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీ ఎమోషన్స్ మీరు హోల్డ్ చేసుకుంటున్నారు. ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అని కానీ లేదా ఎవరితో మాట్లాడాలి అని కానీ మీకు అంత ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. ఓకే, అండ్ సింహరాశి వారు మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి మీరు. అండ్ కన్యారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు మీరు. ఓకే. అండ్ తులారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి తులారాశి వారు. అండ్ వృశ్చిక రాశి వారు రెండు విషయాల మీద జగులవుతూ ఉంటారు. అండ్ ధనురాశి వారు ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారండి మీరు. మీకు క్లారిటీ రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అండ్ మకర రాశి వారు మీరు చాలా కష్టపడి ఉన్నారు. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో మీరు ఏదైనా విషయంలో మేబీ రిలేషన్షిప్ ఆర్ ఫ్యామిలీ, మీరు పడిన కష్టానికి డెఫినెట్లీ రిజల్ట్ అనేది వస్తుంది. సో కొంచెం వెయిట్ చేయండి. ఓకే. కుంభరాశి వారు ఏదో విషయంగా మీరు స్టక్ అయిపోయారండి. అండ్ మీనరాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకేనా? ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.